హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే మన టెర్రస్ గార్డెన్లో మనం బెండ మొక్కలు అయితే వేసుకున్నాం కదా, ఒకసారి చూసారా ఎంత మంచిగా అయితే వచ్చినాయో మీకు చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ హార్వెస్ట్ చేసుకున్నాను. ఇవన్నీ చేసుకున్నాను చూడండి, ఇక్కడ మనకు తెలిసిపోతాయి ఇలాగా 1 2 3 ఇదిగోండి. అలాగే ఈ చెట్టు ఎక్కువ ఫస్ట్ కాసింది మనకి. అలానే ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ చూసారు కదా, 2 ఉన్నాయి హార్వెస్ట్ రెడీగా. ఇదొకటి నేను లాంగ్ వీడియోస్లో హార్వెస్ట్ చేసుకుంటానండి. ఇక్కడ కూడా ఉన్నది కదా, చూసారు కదా ఎంత మంచిగా అయితే వచ్చినాయో మన బెండ తోట. అయితే మనకి స్కూల్కి వెళ్ళి పిల్లలు అయితే ఉంటే అండి, ఇలా ఒక 5 చెట్లు వేసుకుంటే వాళ్ళు లంచ్ బాక్స్లోకి అయితే చక్కగా మరి కర్రీ అయితే వచ్చేస్తుంది. నేనైతే ఆ రకంగానే ప్లాన్ చేసుకుంటాను. చూసారు కదా చాలా బాగున్నాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నదండి టెర్రస్ పైన ఎంత మంచిగా మనం బెండకాయలు కాయించుకున్నందుకు. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా.